Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మీ ఎమ్మీ డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం డిష్ అని ఆలోచిస్తున్నారా? చూస్తే ఎంత ఎమ్మీగా ఉంది కదా, ఏం డిష్ అని బాగా ఆలోచిస్తున్నారా? అది ఉల్లికాడలు అండ్ ఎగ్ కర్రీ అండి. ఉల్లికాడలతో చేసిన ఎగ్ కర్రీ చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది కదా. కొంతమంది ఉల్లికాడలు అంటారు, spring onion అంటారు, ఉల్లాకు అని కూడా అంటారు. మా సైడ్ అయితే ఉల్లాకు అని అంటామండి. ఈ ఉల్లాకు ఎగ్ కర్రీ అనేది చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి ఉల్లాకు అనేది ఎక్కువ దొరుకుతుందండి. ఏ సీజన్లో దొరికే ఆకుకూరలను ఆ సీజన్లో ఎక్కువ తీసుకుంటేనే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ ఉల్లాకు కూడా చాలా మంచిది హెల్త్కు, అందుకోసమే ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఉల్లాకు ఎగ్ కర్రీ అనేది ఇంకా ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఈ ఉల్లాకు ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత ఎమ్మిగా ఉంటుంది. అందుకోసం ఫ్రెష్ ఉల్లాకు తీసుకొని దాన్ని నీట్గా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న ఉల్లాకుని ఇలా 3-4 టైమ్స్ అయినా వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుంటే దానిపైన ఉన్న సన్న ఇసుక లాంటిది వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా ఆకుకూరల్ని బాగా 3-4 టైమ్స్ అయినా వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకుంటే దాంట్లో ఇసుక అంతా వెళ్ళిపోతుంది. మనం మామూలుగా క్లీన్ చేస్తే మాత్రం అందులో ఇసుక లాంటిది ఉంటుంది కాబట్టి వెళ్ళిపోదు. అందుకోసం ఆకుకూరలను ఎప్పుడైనా సరే నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంటే మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం రోజు 2 స్పూన్స్ వేసుకునే కాడ ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో ఎగ్ వేస్తున్నాం కాబట్టి నీసు వాసన అనేది రాకుండా ఉండడానికి ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసి అవి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసినప్పుడు కొంచెం ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండండి, మీద చీలడానికి అవకాశం ఉంటుంది. ఈ సమ్మర్లో ఆయిల్ మీద పడితే చాలా అంటే చాలా మంటగా ఉంటుందండి. అందుకోసమే ఎప్పుడైనా ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. మనం వీడియోలో ప్రతిసారి చెప్తూనే ఉంటాం, ఎందుకంటే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు తెలియదు కదండి ఇలా చిల్లుతుందని. అందుకోసమే మన video కొత్తగా చూసే వాళ్ళైతే ఇది ఫాలో అవుతారని చెప్పి అందుకే చెప్తున్నానండి. అంటే రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఇలా చిల్లుతుంటే జాగ్రత్తగా ఉండాలని. కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టిప్ ఫాలో అవుతారని అందుకోసం చెప్తానండి. మీకు బోర్ కొడితే మాత్రం సారీ అండి. ఇలా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన అంతా వెళ్ళే వరకు. అలా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూడా ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. అందుకోసమే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, లేకపోతే కింద అడుగంటిపోతుంది ఎప్పుడైనా సరే అండి. అందుకోసమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక బాగా కలుపుకోండి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసి బాగా కలిపి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేయండి. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఆ ఆకుకూరలు ఏవైనా సరే అండి ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికితే తొందరగా మగ్గిపోతాయండి. అందుకోసమే ఆ ఆకుకూరలు మనం కర్రీ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది చూసి వేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూర అనేది చాలా క్వాంటిటీలో ఉందని చెప్పి మనం ఎక్కువ ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, అది మగ్గిపోయిన తర్వాత కొంచెమే అవుతుంది, మన కర్రీ మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. అందుకోసమే ఆయిల్ మనం తక్కువ వేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఉడికిన తర్వాత ఆకుకూర కొంచెం అవుతుంది, మనం వేసిన ఆయిల్ సరిపోతుంది. అందుకోసం నేను చెప్పినట్టు ఆయిల్ అనేది ఆకుకూరలు మనం వండుకునేటప్పుడు ఆయిల్ కొంచెం తక్కువనే వాడడానికి ట్రై చేయండి. మరి ఈ సమ్మర్‌లో ఆయిల్ ఫుడ్ అనేది తక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ అనేది ఈ సమ్మర్‌లో అస్సలు మంచిది కాదు. అందుకోసమే తక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ సీజన్‌లో దొరికే ఆకుకూరలను ఎక్కువగా తీసుకోండి. తొందరగా మనకు డైజెషన్ అవుతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఉల్లాకుని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. మొత్తం ఆయిల్ మొత్తం దానికి పట్టేసి తొందరగా మగ్గిపోతుందండి. అందుకోసమే బాగా కలుపుకోండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మొత్తం మనకు అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతుందండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయిందో మన ఉల్లాకు అనేది. కొంచెం పైన కరివేపాకు కూడా వేసుకున్నానండి నేను. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. కరివేపాకు ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇలా బాగా కలుపుకోండి. ఉల్లాకు చూస్తున్నారు ఎంత బాగా ఉడికిపోయిందో. ఆవిరి మీద మనం ఉల్లాకు వేసినప్పుడు గిన్నె నిండా ఉన్నది చూసారు కదా, మగ్గిపోయిన తర్వాత చూస్తే సగానికే వచ్చిందండి. అందుకోసమే ఆకుకూరలు ఏదైనా సరేనండి, మనం వండినప్పుడేమో కట్ చేసి వండిన దాంట్లో వేసినప్పుడేమో చాలా క్వాంటిటీలో కనిపిస్తాయి. మగ్గిపోయిన తర్వాత కొంచెమే అవుతుందండి. అందుకోసం ఆయిల్ కొంచెం తక్కువగా వేసుకుంటే మనకు మగ్గిపోయిన తర్వాత ఆయిల్ అనేది సరిపోతుంది. చూస్తున్నాక ఎంత బాగా ఉడికిపోతుందో. అలా ఆవిరి మీద బాగా ఉడికించుకోవాలి. దీంట్లో వాటర్ మాత్రం యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే అసలు బాగుండదండి ఈ కర్రీ అనేది. అందుకోసమే ఆవిరి మీద బాగా కలుపుతూ ఉడికించుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ నేను చెప్పినట్టు ట్రై చేయండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఉల్లాకు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇది మనకు సేమ్ ఆనియన్స్తో చేసిన కర్రీ లెక్కనే ఉంటుందండి. ఎందుకంటే మనకు ఉల్లి ఆకు అనేది ఉల్లిగడ్డ కాడలతో చేస్తున్నాం కాబట్టి మనకు ఉల్లాకు ఫ్లేవర్ అనేది సేమ్ ఆనియన్ ఫ్లేవర్ లెక్కనే ఉంటుందండి. అందుకోసమే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇందులో ఎగ్ వేస్తాం కాబట్టి ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుందండి. ఈ ఉల్లాకు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ వేసి చేస్తున్నాం కాబట్టి ఎగ్ ఫ్లేవర్ అండ్ ఉల్లాకు ఫ్లేవర్ రెండు మిక్స్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూసారుగా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం ఉప్పుగా అనేది వేసుకోండి. కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మాత్రం కారం అవుతుంది. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కూడా చూసి వేసుకోండి. తగ్గితే మాత్రం మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మాత్రం తినలేమండి. అందుకోసమే ఉప్పు కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. మెయిన్ ఉప్పు ఎక్కువ అయితే మాత్రం అస్సలు కర్రీ తినలేమండి. కొంచెం ఉప్పు తక్కువైన తర్వాత మనం తినేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే అస్సలు తినలేమండి. అందుకోసమే ఈ సమ్మర్లో మరీ ఉప్పు కారం ఎక్కువగా తినకూడదు, తక్కువనే తినాలండి. మీరేంది ఇంత కారం వేసుకుంటున్నారు అనుకోవచ్చు. ఇది మేము మిరపకాయలు తెచ్చి ఇంట్లో పట్టించుకున్నాం కాబట్టి అందుకోసమే మాకు మిరపకాయల కారం అనేది కొంచెం తక్కువనే ఉంటుందండి. అందుకోసం మేము కొంచెం ఎక్కువనే వేసుకున్నాము. మీరు అనుకోవచ్చు ఇంత కారం వేసుకుంటున్నారు ఏందని చెప్పి. ఆ కారం అనేది కొంచెం స్పైసీనెస్ తక్కువగా ఉంటుందండి. అందుకోసమే కొంచెం ఎక్కువ వేసుకున్నాము. ఇలా బాగా కలుపుకోండి. ఆ కారం ఉప్పు అనేది మన ఉల్లాకు బాగా పట్టే విధంగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు తొందరగా మగ్గిపోతుంది కూర అనేది. ఆ కారం ఉప్పు ఉల్లాకు బాగా పట్టి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ దీంట్లో కొట్టి పోసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది.
ఇప్పుడు ఉల్లాకంతా సైడ్ కానీ మధ్యలో ఎగ్ కొట్టి పోసుకోండి. ఇలా పోసుకోవడం వల్ల మన కర్రీ అనేది ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది. అదే డైరెక్ట్ మనం స్ప్రింగ్ ఆనియన్స్ పైన ఎగ్ కొట్టి పోస్తే మాత్రం అది మగ్గడానికి టైం పడుతుంది. అలా కాకుండా ఇలా సపరేట్గా మనం ఎగ్ కొట్టిపోయడం వల్ల ఎగ్ అనేది తొందరగా మగ్గిపోయి మన కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా ఎల్లో కూడా ఏం పాడవకుండా అలాగే ఉంటుంది. తినేటప్పుడు కూడా ఎల్లో మనకు చాలా టేస్ట్ వస్తుందండి. కారం ఉప్పు అనేది ఆ ఎల్లోకి బాగా పట్టడం వల్ల. అలా అందుకోసమే మనం ఇలా మధ్యలో ఇలా కొట్టి పోసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనిస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్స్ అనేవి మీరు చూసి యాడ్ చేసుకోండి. మీకు ఎగ్ బాగా ఎగ్స్ తినేటప్పుడు ఎగ్ అనేది బాగా ఎక్కువ తలగాలి అనుకుంటే మాత్రం ఎగ్స్ ఎక్కువ వేసుకోండి. లేకపోతే మీ కాడ ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని యాడ్ చేసుకోండి. నేనైతే 4 ఎగ్స్ ఇందులో కొట్టిపోసానండి. మీకు చాయిస్ అండి, ఆ ఎగ్స్ అనేవి మీరు ఎన్ని వేసుకోవాలి అనేది. మీ దగ్గర ఒక 2-3 ఎగ్స్ ఉంటే 2-3 ఎగ్స్ వేసుకోండి. అలా మీ కాడ ఎన్ని ఎగ్స్ ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మొత్తం ఒక సైడ్కి అనేటట్టు ఇలా కలుపుకోండి. అలా కలుపుకుంటే కొంచెం కింది నుంచి పై దాకా మొత్తం లోపల ఉడుకుతుంది. అందుకోసం ఇలా కలిపి ఒక సైడ్కి అనుకోండి ఇదంతా. అలా కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలపండి. ఇలా మొత్తం కలిపేటప్పుడు ఎల్లో అండ్ వైట్ మొత్తం మిక్స్ అయ్యి కుళ్ళు కుళ్ళు అయిపోతుంది. అలా కాకుండా నెమ్మదిగా కలుపుకోండి. అలా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే మనకు ఎగ్ అనేది చాలా బాగా మగ్గిపోతుంది. ఎగ్ అనేది పీసులు పీసులుగా కూడా ఉంటుంది. తినేటప్పుడు చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు మంచిగా కలుపుకోండి. మొత్తం ఇలా కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా కలపండి. మొత్తం పీస్ పీస్ కాకుండా పై పైన కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. అలా వదిలేస్తే మనకు తొందరగా మగ్గిపోతుంది. మన కర్రీ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోతుందో ఉల్లాకు ఎగ్ కర్రీ అనేది ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. చాలా జ్యూసీ జ్యూసీ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అన్నంలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారుగా ఎగ్స్ అనేవి ఎలా పీసులు లాగా ఉన్నాయో అలా ఉంటేనే మనకు ఈ ఉల్లాకు ఎగ్ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఈ కర్రీ. ఇష్టం లేని వాళ్ళు ఉల్లాకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో ఎగ్ యాడ్ చేసినాం కాబట్టి వాళ్ళకి ఇంకా నచ్చుతుంది. అండ్ ఎంతో ఇష్టంగా కూడా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఉల్లాకు అనేది. అందుకోసమే ఇలా తీసుకోవడానికి ట్రై చేయండి. ఉల్లాకుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి. మనం మామూలుగా ఇదే వెజిటేబుల్ పలావ్ చేసుకునేటప్పుడు కూడా ఈ ఉల్లాకు చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. సేమ్ మనకు ఉల్లిగడ్డ ఫ్లేవరే వస్తుందండి ఉల్లాకు అనేది. మీరు ఎప్పుడైనా తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకోండి. పై పైన కలపడం వల్ల మొత్తం ఎగ్ అనేది లోపల పచ్చివాసన అంతా వెళ్ళిపోయి బాగా ఉడికిపోయి చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసమే మధ్య మధ్యలో ఇలా మూత తీసి బాగా కలుపుకుంటుంటే దాంట్లో ఉన్న ఎగ్ పచ్చివాసన అంతా వెళ్ళిపోయి మనకు చాలా టేస్ట్ వస్తుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం చూస్తున్నారుగా ఇందులో కొంచెం మనం గరం మసాలా యాడ్ చేసుకుందామండి.
గరం మసాలా కొంచెం వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర గరం మసాలా లేకపోతే అవాయిడ్ చేయండి, ఉంటే మాత్రం కొంచెం వేసుకోండి. సమ్మర్ కదండి, కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా కానీ బాగుండదు సమ్మర్లో. అందుకోసమే కొంచెం గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ గరం మసాలా అనేది మా తయారు చేసిందేనండి, అందుకే ఫ్రెష్గా ఉంది. బయటగా కొనుక్కొచ్చుకున్న వాటిని ఎక్కువ శాతం అవాయిడ్ చేయండి. ఇంట్లో తయారు చేసుకున్న వాటిని ఎక్కువ ప్రిపేర్ చేయండి. ఇంట్లో మనం ఫ్రెష్గా తయారు చేసుకునే చాలా టేస్ట్ వస్తాయి కర్రీలో వాడడం వల్ల. అందుకోసం ఇంట్లో వాటిని ఎక్కువ ప్రిపేర్ చేయండి. ఇలా గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత బాగా కలపండి. ఆ గరం మసాలా మొత్తం మనకు ఈ కూరకు పట్టే విధంగా కలిపితే మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటే మీకే అది తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది కదా. ఈ కర్రీ అనేది చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఎగ్గుతోనే రొటీన్గా ఎగ్ ఆనియన్స్ ఏం చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఇలా ఉల్లాకు తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఎమ్మి ఎమ్మి ఉల్లాకు కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లాకు ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, బాక్స్లోకి ఎంతో ఇష్టంగా తింటారు. డైరెక్ట్ ఉల్లాకుతో మనం ఏదైనా కర్రీ చేస్తే వాళ్ళు తిననప్పుడు ఇలా ఎగ్ యాడ్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.